కూటమి అధికారం చేపట్టి 7 నుంచి 8 నెలలు కాబోతుంది. ఈ 7-8 నెలల్లోనే అంతా సీక్రెట్ జీవోలు కూడా రిలీజ్ చేశారు. మొత్తం 78 రహస్య జీవోలు కూడా రిలీజ్ చేశారు. 78, ఒకటి కాదు రెండు కాదు, 78 రహస్య జీవోలు రిలీజ్ చేశారు. 7-8 నెలల కాలంలోనే 78 రహస్య జీవోలు అంటే రిమైనింగ్ 4.5 సంవత్సరాల కాలంలో ఎన్ని రహస్య జీవోలు రిలీజ్ చేస్తారో ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా గగ్గోలు పెట్టారో, రహస్య జీవోలు రహస్య జీవోలు అని చెప్పేసి ప్రతిసారి కూడా ఏపీ హైకోర్టులో పిటిషన్లు వేసి ఏ విధంగా గగ్గోలు పెట్టారో మనం చూసాం. ఒక పవన్ కళ్యాణ్ కానీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పారదర్శక మీద చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా లెక్చర్లు ఇచ్చారో మనం చూసాం. ఇప్పుడు అడ్డగోలుగా రహస్య జీవోలు జారీ చేస్తున్నారు. భారీ ప్యాకేజీలతో కన్సల్టెన్సీలను నియమిస్తూ రహస్య జీవోలు కూడా రిలీజ్ చేశారు. 3,500 కోట్ల రూపాయల్లో ఖర్చు పెట్టి కన్సల్టెన్సీ కూడా పెట్టుకుంటున్నారు. ఎందుకంటే అప్పు తీసుకోవడం కోసం, అప్పు సేకరించడం కోసం 3,500 కోట్లకు పైగానే ఖర్చు పెడుతున్నాడు. వాటికి సంబంధించి రహస్య జీవోలు రిలీజ్ చేసుకున్నాడు. నైట్ నైట్గా రిలీజ్ చేసుకున్నాడు. పవన్ కళ్యాణ్ గారు ఒక మాట మాట్లాడాడు. పవన్ కళ్యాణ్ గారు గ్రామీణ శాఖల్లోనూ ఇదే తంతు, ఆయన కూడా ఇదే పనిచేస్తున్నాడు. ఎందుకంటే ఆయన కూడా నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఎంతో కొంత నేర్చుకొని ఉంటాడు. ఆయన కూడా అదే తంతు, ఆయన శాఖలోనూ అన్నీ కూడా రహస్య జీవోలే. వీటిని ఎవరు కూడా ప్రశ్నించరు. 2014 2019 మధ్య కూడా అప్రాక్సిమేట్గా 1661 సీక్రెట్ జీవోలు ఇచ్చాడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన అధికారంలో ఉన్నప్పుడు. 2014 నుంచి 2019 మధ్యకాలంలో 1661 రహస్య జీవోలు. ఇప్పుడు 7-8 నెలల కాలంలోనే 78 రహస్య జీవోలు ఇచ్చారు. ఎంత దారుణం చూడండి. వీటిని ఎవరు కూడా అడగరు, వీటిని ఎవరు కూడా ప్రశ్నించరు. మన పచ్చ మీడియా అయితే అసలు అడగదు, మన పచ్చ మీడియా అసలు అడగదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో జీవోలు సీక్రెట్గా ఉంచారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ విపరీతంగా ప్రచారం చేశాయి. అదొక అరాచకం అని చెప్పేసి పెద్ద పెద్ద హెడ్డింగ్ పెట్టి మరి ఈనాడు, ఆంధ్రజ్యోతిలో పెద్ద పెద్ద హెడ్డింగ్స్ పెట్టి మళ్ళీ రాశారు, చూపించారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎలాగో వీళ్ళకి నచ్చదు కాబట్టి ప్రచారం చేశారనుకున్నాం. ఇప్పుడు ప్రజాపాలన అని చెప్పేసి డోలు కొట్టుకుంటున్నారు కదా కూటమి ప్రభుత్వం. ఈ ప్రజాపాలన అనేసి డోలు కొట్టి చెప్పే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో 78 జీవోలు ఎందుకు సీక్రెట్గా ఉంచారు అన్నది కూడా ఒకసారి చెప్పాలి. రాష్ట్ర జీవోలు ఎందుకు ఇచ్చారు? ఎవరికి లబ్ధి చేకూర్చడం కోసం ఇచ్చారు? పవన్ కళ్యాణ్ గారి శాఖ గ్రామీణాభివృద్ధి శాఖలో కూడా రహస్య జీవోలు ఎందుకు ఇచ్చారు? కన్సల్టెన్సీలకు భారీ స్థాయిలో జీతాలు ఇచ్చి నియమించుకోవడం ఎందుకు? ఆ జీవోలు ఎందుకు సీక్రెట్గా ఉంచారు? ఎందుకు ఇచ్చారు? అంత సీక్రెట్ ఏంది? ప్రజలు ఓట్లేసి గెలిపించిన దానికి ప్రజలకు ఆ జీవోలన్నీ కూడా చూపించాల్సింది పోయి ఎందుకు అంత రహస్యంగా రిలీజ్ చేసుకుని దాచిపెట్టుకొని ఉన్నారు? కన్సల్టెన్సీ కోసం జీవోలు రిలీజ్ చేసుకోవడం ఏందయ్యా? 3,500 కోట్లు అంట అడ్డదిడ్డంగా. వీటిని కూడా ప్రజలందరూ కూడా గమనించాలా? ఈ కూటమి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం కూడా ఏర్పడిందని చెప్పేసి అనుకోవాలి.